హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈ దసరా నవరాత్రులలో అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో ఆరో రోజు పెట్టే నైవేద్యం రవ్వ కేసరి ఎలా చేయాలో చూద్దాం. మా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని అందులో మనం రవ్వ దేంతో తీసుకుంటున్నామో దాంతో ఒక 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మంచిగా మరగబెట్టుకోవాలన్నమాట. మరగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక కళాయి పెట్టుకొని దాంట్లోకి ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అన్నమాట, ఏవైనా వేసుకోవచ్చు. ఇవి మంచిగా లైట్గా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడు మాడిపోకుండా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మంచిగా ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాము, ఉప్మా రవ్వ అన్నమాట ఇది. అందులో వేసేసుకొని ఈ రవ్వ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ నెయ్యిలో. ఈ విధంగా రెడ్గా రావాలన్నమాట. రవ్వ అనేది మంచిగా ఫ్రై అవుతే కేసరి అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రవ్వ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే రవ్వ మాడిపోతుంటుంది. గరిటతో కలుపుతూనే ఉండాలి. కొంచెం సేపు ఆగినా కూడా రవ్వ అనేది మాడిపోతుందన్నమాట. ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలి రవ్వ. ఇప్పుడు ఫ్రై అయిన రవ్వలోకి మనం మరగబెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలన్నమాట. వేడి వాటర్ వేయడం వల్ల రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. అందుకే మరగబెట్టి వాటర్ వేసుకుంటున్నాము. ఇది ఒక 5 మినిట్స్ కలిపితే ఈ దగ్గరకు అయిపోతుంది ఈ రవ్వ. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకు ఒక మంచి సపోర్ట్గా ఉంటుందండి. ఈ రవ్వ అనేది కలుపుతూ ఉంటే ఈ విధంగా దగ్గర పడిపోతుంది. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం చక్కెర యాడ్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చండి. నేను చక్కెర వేస్తున్నాను. బెల్లంతో కూడా టేస్ట్గానే ఉంటుంది ఈ రెసిపీ. ఇందులోకి ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ చక్కెర వేస్తున్నాను నేను. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు గ్లాస్ మీద ఒక హాఫ్ గ్లాస్ ఎగస్ట్రా వేసుకోవచ్చు. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చక్కెర వేసుకోవాలన్నమాట. చక్కెర వేసుకుంటే ఈ వేడికి చక్కెర అనేది కరిగిపోయి మొత్తం అందులో రవ్వలో కలిసిపోతుంది. ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉంటే రవ్వలోకి చక్కెర అనేది మొత్తం కరిగిపోయి పాకంలాగా తయారవుతుందన్నమాట. ఒక 5 మినిట్స్ వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎల్లో కలర్ ఉంటే కొంచెం లైట్గా వేసుకొని కలుపుకుంటే కలర్ అనేది బాగా వస్తుంది. ఇందులోకి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక 1 మినిట్ వరకు కలుపుకుంటే రవ్వ కేసరి అనేది తయారైపోతుందండి. ఇదంతా కళాయి నుంచి మంచిగా విడిపోయి మంచిగా ముద్దలాగా రావాలి. ఒక 2 మినిట్స్ ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం ఆరో రోజు పెడతారని నవరాత్రులలో ఈ నైవేద్యం పెట్టి అమ్మవారి కృపకి పాత్రులు కండి. మన ఛానల్లో 9 రోజులు ఏ విధంగా నైవేద్యాలు పెట్టాలో ఆ 9 నైవేద్యాలు మన ఛానల్లో వస్తాయండి. కంపల్సరిగా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. Thank you for watching అండి.